ఇద్దరు భర్తల ముద్దుల భార్య 5. చిన్ను ఒంటరిగా రోడ్డు మీద ఉండడం సోను కాకి చూస్తుంది.
ఒరే సోనుగా, ఎవరో ఆడపిల్ల ఒంటరిగా ఉంది. ఎలాగోలా లైన్లో పెట్టేసి నీ పండుగ నువ్వు చేసేసుకోవచ్చు. ఈరోజు తనకి నీ స్కిల్స్ అన్నీ చూపించి తీరాల్సిందే. పదరా ముందుకు
అని తన కార్లో చిన్ను దగ్గరికి వెళ్తాడు సోను.
హలో, ఎవరండి మీరు? ఇలా ఒంటరిగా ఇక్కడేం చేస్తున్నారు? మీరేదో ఇబ్బంది పడుతున్నట్టున్నారు. నేను మీకు ఏం చేయగలనో చెప్పండి.
అయ్యో, నేను చూసుకుంటానండి, మీకెందుకు శ్రమ?
అయ్యో, మీలా ఇబ్బందులో ఉన్న వాళ్ళకి కూడా హెల్ప్ చేయకపోతే ఎలా చెప్పండి? మీరెక్కడికి వెళ్ళాలో చెప్పండి, నేను తీసుకుని వెళ్తాను. ఆ టైంలో ఏదైనా చేసే అవకాశం ఉంటే చేసేస్తా కదా.
అవకాశం ఏంటి?
అదే సహాయం చేసే అవకాశం వచ్చింది అంటున్నా. మీరెక్కండి
అని తన కారులో ఎక్కించుకుంటాడు సోను.
ఇంతకీ మిమ్మల్ని ఎక్కడ దించాలో చెప్పలేదు.
నాది ఒక అంతులేని కథ. దానికి హీరోయిన్ని నేనే, విలన్ని నేనే. బ్యాడ్మింటన్ గేమ్లో బాల్ లాగా ఈ కోర్టు నుంచి ఆ కోర్టుకి, ఆ కోర్టు నుంచి ఈ కోర్టుకి జర్నీ చేస్తూ గడిపేస్తుండేదాన్ని. చూసే వాళ్ళకి బాల్ని కొడుతున్నట్టు అనిపించినా నాకు మాత్రం చాలా సౌకర్యంగా ఉండేది. అలాంటి దాన్ని ఇప్పుడు స్టేడియం నుంచి బయటపడిపోయాను. ఆ కోర్టు లేదు, ఈ కోర్టు లేదు. ముళ్ళు కుచ్చుకున్న ఫుట్బాల్ అయింది నా పరిస్థితి.
సరే పదండి, అక్కడ కాఫీ షాప్ ఉంది, కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం
అని ఇద్దరూ కాఫీ షాప్ దగ్గర ఆగి షాప్లోకి వెళ్తారు. ఇద్దరూ కాఫీ తాగుతూ ఉండగా అటుగా వెళ్తున్న చీచు వాళ్ళని చూస్తాడు. కోపంగా వాళ్ళ దగ్గరికొచ్చి,
చిచి, నీకీ జన్మలో బుద్ధి రాదే. నాలాంటోళ్ళు ఒకరిద్దరే అనుకున్నా, ఊరందరినీ ఉర్రూతలేగిస్తున్నావన్నమాట. నీలాంటి దాన్ని తలుచుకున్నా తప్పే. ఏ మిస్టర్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక ఆడపిల్లతో అలాగేనా మాట్లాడేది? షటప్! అది నా భార్య, నాకు మాత్రమే అనుకున్నా. కానీ నాలాంటి అమాయకులతో ఆటలాడుకోవడమే దాని పని అని చాలా లేటుగా తెలిసింది
అని మాట్లాడుతూ ఉంటే చిన్ను కోపంగా చీచూని కొట్టేస్తుంది. ఆపు, ఇక చాలు. నువ్వెన్ని మాటలన్నా కూడా నేను నిశ్శబ్దంగా ఉండి తప్పు చేశానని కాదు, నీకు నచ్చని పని చేస్తున్నానని. నేను చేస్తోంది తప్పో లేక ఒప్పో నాకు తెలీదు, కానీ నా వల్ల ఒకరు బాధపడకూడదని చేశాను. దాంట్లో నేను చేసిన మోసమేంటి? రాముని 15 సంవత్సరాలు ప్రేమించాను, పెళ్లి చేసుకుందామనుకున్నాను. వాడికి నేను తప్ప ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ లేరు. అలాంటి వాణ్ణి పెళ్లి చేసుకుని వాడి ఒంటరితనాన్ని తరిమేద్దామనుకున్నా, అది తప్ప. కానీ నా ప్రమేయం లేకుండానే మా అమ్మా నాన్న నీతో నాకు పెళ్లి చేశారు. నీ పంచప్రాణాలు నా మీదే పెట్టుకున్నావు. వాణ్ణి ఒంటరిగా వదిలేయలేక, నీ ప్రేమని కాదనలేక ఇలా ఇద్దరి మధ్యలో నలిగిపోతూ ఉన్నాను. అది నీకు తెలుసా? ఎంతసేపు వాడితో వీడితో సంబంధాలు అంటగట్టి తిట్టడమే తప్ప అసలెందుకు ఇలా జరుగుతుంది అని ఎప్పుడైనా ఆలోచించావా?
ఏం ఆలోచించాలి? వాడితో లేవగానే ఏం చేసేదానివి, పడుకునే ముందు ఏం చేసేదానివి అని ఆలోచించాలా? నువ్వు చేసిన తప్పుడు పనికి పైగా సెల్ఫ్ సింపతి కూడానా?
అయినా ఒకరిని ప్రేమించడం అంటే నాతో బాగున్నన్ని రోజులు మాత్రమే కాదు, నిన్ను బాధ పెట్టినా దాని వెనుక కారణం తెలుసుకుని మసులుకోవడం. ఇది తెలియని నీకు నేను నీతో గడిపిన సమయమే తప్ప నేను ఒంటరిగా పడే వేదన ఎలా కనిపిస్తుంది? మీ ఇద్దరి సుఖం కోసం నేను ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపానో మీకు తెలుసా? అవన్నీ మీకు అనవసరం. ఎందుకంటే నేను మీకు బానిసగా ఉండి మీరు చెప్పిన మాటలు వింటే అప్పుడే మీకు సంతోషంగా ఉంటుంది, అంతే కదా? ఇప్పుడే నీకు అసలు నా పరిస్థితి ఏంటో చూపిస్తాను. రాము దగ్గరికి వెళ్దాం పదా. ఈ ఒక్కరోజుతో నా పరిస్థితి ఏంటో మీ ఇద్దరికీ తెలియాలి. అలాగే నాకు ఈ పరిస్థితుల నుంచి విముక్తి కూడా కావాలి. సోను, కార్ తీసి నేను చెప్పిన అడ్రస్కి పోనివ్వు.
నేనేదో చేప దొరికింది అనుకుంటే ఇదొక పెద్ద తిమింగలంలా ఉందే. టిల్లన్న నా పరిస్థితి చూస్తే నా స్టోరీతో ఇంకొక సినిమా తీస్తాడేమో.
ఎందుకు సోను, నన్ను నమ్మడానికి అంత ప్రాబ్లం నీకు? నా మీద నమ్మకం లేదా?
ఈ క్వశ్చన్ నువ్వు నన్ను అడగకూడదక్కా. 2 కోట్లు బ్యాడ్మింటన్లో బాల్ అన్నప్పుడు నాకు అర్థం కాలే. ఊహలో విహరిస్తున్నా కదా, రియాలిటీ చూశాక కానీ అర్థం కాలేదు నువ్వెంత అడ్వాన్స్డ్ ఉన్నావని.
ఏహే ఆపు, నీ అర్థం పర్థం లేని సోది ముచ్చట. ముందు బండి తీస్తావా లేదా? నా హస్బెండ్ దగ్గరికి వెళ్ళాలి
Wow, so sweet of you అక్క. గోకడానికి వచ్చిన వాడితో కారులో భర్తతో కలిసి భర్తని కలవడానికి వెళ్లడం నీకే కుదిరిందక్కా. పద తీసుకెళ్తా, నువ్వు కారెక్కు, జాగ్రత్తగా తీసుకుని వెళ్తా. అసలే మాలాంటి అబ్బాయిలు ఎలా మోసపోతారు మీలాంటి వాళ్ళకేమైనా జరిగితే
అని ఇద్దరినీ కార్లో ఎక్కిస్తాడు.
చూస్తున్నారు కదా సార్, చీచు వేసిన చిందులు, చిన్ను ఆడిన కవర్ డ్రైవ్లు. ఈ ఎండలకు చావాలో చిన్ను అక్క మాటలకి చావాలో అర్థం కావడం లేదు. నాకు కాస్త రెస్ట్ కావాలి. రాముగారి రౌడీయిజం రాబోయే ఎపిసోడ్లో చూసేద్దాం. ఇప్పటికైతే నాకు రెస్ట్ కావాలి. మీరు ఈ ఎండలో చిన్ను లాంటి చిన్నదాన్ని మాత్రం తగులుకోకండి. కరెంట్ షాక్ కొట్టిన కాకిలా తయారవుతారు. జాగ్రత్త.
ఇద్దరు భర్తల ముద్దుల భార్య 3. రాము ఆఫీస్ నుంచి వస్తూ,
పోతే ఆఫీసు, వస్తే ఇల్లు తప్ప మరే పని ఉండడం లేదు. కాసేపు అలా పార్కులో వాకింగ్కి వెళ్తే బాగుంటుంది
అని అనుకుని పార్క్ వైపుకి వెళ్తూ ఉంటాడు.
సరే, చిన్ను ఆఫీస్ అయిపోతే తరణి కూడా రమ్మంటే బాగుంటుంది కదా
అని చిన్నుకి ఫోన్ చేస్తాడు. చిన్ను ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో,
సరే, ఆఫీస్ ఇంకా అయిపోలేదేమో, తర్వాత తానే చూసుకుని చేస్తుందిలే
అనుకుని పార్కులో నడుస్తూ ఉండగా చీచు కనిపిస్తాడు.
వీడే కదా చిన్నుని ప్రేమ అంటూ వెంటపడింది. ఎలాగో చిన్ను ఇక్కడ లేదు కాబట్టి వీడికి ఇంకొకసారి తన వెంట పడకుండా బుద్ధి చెప్తే సరిపోతుంది. ఇంకొకసారి తన వెంట పడడు. చిన్ను ప్రశాంతంగా ఉంటుంది
అని అనుకుంటూ చీచు దగ్గరికి వెళ్తాడు రాము.
చూడు మిస్టర్, నువ్వు చేస్తుంది తప్పు. నువ్వు వెంటపడే ఆవిడ ఎవరూ కాదు, నా భార్య. తాను నీకు సరిగా చెప్పలేకపోతుంది. కాని నేను అలా కాదు. నా భార్య విషయంలో ఎంతవరకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటాను. నా భార్య సంతోషమే నాకు ముఖ్యం. అర్థమవుతుందా నేను చెప్పేది? ఏయ్, ఎవరు నువ్వు? తాగేసొచ్చావా ఏంటి? ఎవరనుకుని నాతో మాట్లాడుతున్నావు? నువ్వు నా భార్య క్లయింట్వి అనే ఒకే ఒక కారణంతో తాను నిన్ను భరిస్తుంది. లేదంటే ఈ పాటికి నువ్వు తన వైపు చూశావు అని తెలియగానే అక్కడే చంపేసేది. అర్థమైందా? నువ్వు నా భార్య వెంటపడేది కాకుండా మళ్ళీ నాకే వచ్చి నీతులు చెప్తున్నావా? నేను నీ భార్య వెంటపడ్డమేంటి? మతుండే మాట్లాడుతున్నావా?
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే చిన్ను 2 ఐస్ క్రీమ్స్ పట్టుకుని అక్కడికొస్తుంది.
ఇదిగో నా భార్య వచ్చింది. చిన్ను, నువ్వే చెప్పు, వీడి నీ వెంట పడేది కాకుండా ఇక్కడికొచ్చి ఏదేదో వాగుతున్నాడు. చిన్ను, నువ్వేంటిక్కడా? చేతిలో ఈ ఐస్ క్రీమ్స్ ఏంటి? మొన్న కాదు కాని ఇప్పుడు నాకేదో తేడాగా ఉంది. అసలేం జరుగుతుందో నాకు ఇప్పుడే తెలియాలి. చిన్ను, మాట్లాడకుండా అలా నిలబడి చూస్తావేంటి? నువ్వు డబుల్ గేమ్స్ ఆడుతున్నావా? వాడు నిన్ను భార్య అంటున్నాడు, నువ్వు వాడి భార్యవా నా భార్యవా? ఇప్పుడే తేలిపోవాలి. చెప్పాల్సింది నువ్వే, మాట్లాడు నోరు తెరిచి. వాడన్నేసి మాటలంటుంటే ఏమీ మాట్లాడవేంటి చిన్ను?
హే బాయ్ సాబ్, ఎవరు మీరు? What are you talking? క్యా హో రహా హై ఇధర్? అని ఏదేదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ వాళ్ళకి కనిపించకుండా ఫోన్లో మీనుకి కాల్ చేస్తుంది.
చిన్ను, దొరికిపోయిన తర్వాత ఇలాంటి గేమ్స్ ఆడకు. నిజం చెప్పు, అసలేం జరుగుతోంది
అని అన్నా వాళ్ళు ఏది మాట్లాడుతున్నా ఇద్దరి చేతిలో చెరొక ఐస్ క్రీం పెట్టేసి పిచ్చి పిచ్చిగా పార్కులో తిరుగుతూ ఉంటుంది. కాసేపటికి అక్కడికి మీను కూడా వస్తుంది. హే, ఈ పిచ్చిదాన్ని ఎవరిక్కడికి రానిచ్చారు? సరే, నేను ఈ పిచ్చిదాన్ని పంపించేసేస్తా, తర్వాత మీతో మాట్లాడతా.
చిన్నుని పట్టుకుని పిచ్చిది అంటావేంటి? పిచ్చా నీకేమైనా?
ఇది చిన్ను కాదు, దీని పేరు చీకు. ఇది పిచ్చిది, అచ్చు చిన్నులాగానే ఉంటుంది. వీళ్ళిద్దరూ ట్విన్స్. చిన్నప్పుడే చిన్ను వాళ్ళమ్మ నాన్న చనిపోయిన తర్వాత దానికి కారణం చిన్నునే అనుకుని అప్పట్నుంచి ఇలా చిన్నుకి కావలసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా ఏదేదో చెప్పి చిన్నుని బ్యాడ్ చేయాలని చూస్తూ ఉంటుంది. అలా మీ దగ్గరకొచ్చి చెప్తున్నట్టుంది. సరే, ఈ పిచ్చిదాన్ని వాళ్ళింట్లో వదిలేసి వస్తాను అని చిన్నుని తీసుకుని వెళ్తుంది మీను. కార్లో ఎక్కిన తర్వాత, అమ్మా, నువ్వేదో సాఫ్ట్వేర్లో పనిచేస్తూ ఇక్కడే ఉండిపోయావు, కానీ సినిమాల్లోకి పోయుంటే మాత్రం రాజమౌళికి కాంపిటీషన్ అయ్యేదానివి తెలుసా? ఏం స్టోరీ అల్లావే అప్పటికప్పుడే. నీలో ఇంత స్టోరీ టెల్లింగ్ టాలెంట్ ఉందని తెలిస్తే ఎన్నెన్ని ఆఫర్స్ వచ్చేవో. నేనే పెద్ద స్టోరీ టెల్లర్ అనుకున్నా, నువ్వు నన్ను మించిపోయావు. సరే, నేనిట్నుంచి ఇటే వేరే దగ్గరికి వెళ్తా, నీకు లొకేషన్ పంపిస్తా, తర్వాత ఏం చేయాలో నీకు తెలుసు కదా అని అంటుంది. తర్వాత చిన్ను మీను ఆఫీస్ దగ్గర దిగిపోయి అక్కడే ఉండిపోతుంది. తర్వాత కాసేపటికి మీను చీచూని రాముని అక్కడికి తీసుకుని వెళ్తుంది.
చూశారు కదా, చిన్ను ఇక్కడే ఉంది. మీరు అనవసరంగా ఆ పిచ్చిదాన్ని చూసి చిన్ను అనుకుని అనుమానపడ్డారు. సరే, ఆ పిచ్చిది ఎక్కడ ఉందో కూడా చూపిస్తా పదా అని కారు తిప్పగానే చిన్ను హడావిడిగా వేరే వాళ్ల కారు తీసుకుని ఫాస్ట్గా వెళ్లిపోతుంది. ఒక ఇంటికి వెళ్లి అక్కడ ఇంట్లో కూర్చుని వింతగా ప్రవర్తిస్తుంటే మీను వాళ్ళిద్దరినీ అక్కడికి తీసుకుని వెళ్తుంది. ఇదిగో చూడండి, పూర్తిగా పిచ్చిదానిలా మారిపోయిన చీకు. ఈ ప్రపంచంలో చీకుకి చిన్ను మీద కోపం తప్ప ఇంకేమీ లేదు. చిన్ను మాత్రం ఎంత బిజీ వర్కున్నా చీకు జాగ్రత్తలు చూసుకుంటూనే ఉంటుంది. అది కూడా చీకుకి తెలియకుండానే. చిన్నుని తప్పుగా అర్థం చేసుకోవద్దని నేను ఇదంతా చెప్తున్నాను. నేను చెప్పాను అని చిన్నుకి చెప్పకండి. ఈ విషయం ఎవరికీ చెప్పడం తనకు నచ్చదు.
సరే సరే, చెప్పనులే. అనవసరంగా చిన్నుని తప్పుగా అర్థం చేసుకున్నా. సరే, నేనింటికి వెళ్తాను.
అని రాము ఇంటికి వెళ్ళిపోతాడు.
నేను ఇప్పుడే చిన్నుకి సారీ చెప్తాను.
అని ఫోన్ చేస్తాడు. వెంటనే ఫోన్ ఇంట్లోనే రింగ్ అవడంతో చీచు ఆశ్చర్యపోతాడు.
చిన్ను ఫోన్ చీకు దగ్గరుందేంటి? అసలిది చిన్నునా చీకునా?
చెప్పాను కదా, చిన్నుని బ్యాడ్ అని ప్రూవ్ చేయడానికి చీకు ట్రై చేస్తుంది అని. అందుకే ఫోన్ కూడా తీసుకొచ్చేసి ఉంటుంది.
అందుకేనా అప్పుడప్పుడు చిన్ను తన ఫోన్ వేరే దగ్గర ఉంది అని చెప్తూ ఉంటుంది.
హా, అంతే కదా మరి. అమ్మ మీను, చాలా బాగా కవర్ చేస్తున్నావే. రాము దగ్గర మర్చిపోయిన ఫోన్ని కూడా నీ స్టోరీలో వాడేసుకుంటున్నావన్నమాట. కానీ కానీ నీ కథలని నేను ఫాలో అయితే చాలు, ఇంకే పని అవసరం లేదు నాకు అని అనుకుంటూ తనలో తాను సంబరపడిపోతూ ఉంటుంది. చీచు కూడా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. మీను, మీను, నువ్వు లేకపోతే ఈరోజు నా పని అయిపోయేదే. దేవుడా, అప్పటికప్పుడు ఇన్నిన్ని మాటలు ఎక్కడ్నుంచొస్తాయి నీకసలు? నువ్వు చేసిన కవర్ డ్రైవ్ సూపర్. నేను కొంచెం ఇంటికి వెళ్ళి డ్రామా ఆడితే సరిపోతుంది. మళ్ళీ కొద్ది రోజుల వరకు ఎటువంటి అనుమానాలు లేకుండా బ్రతికిస్తారిద్దరూ. నాకు కూడా టెన్షన్ ఉండకుండా పోతుంది. సరే, నేను ముందు రాము దగ్గరికి వెళ్తాను అని చెప్పేసి కారులో వెళ్ళిపోతుంది చిన్ను. ఒసి ఒసి, నా కారే అంటున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది చిన్ను. ఇలాంటి దానికి సహాయం చేసినందుకు తగిన శిక్షే పడింది. డబ్బులు కూడా కారులోనే ఉన్నాయి. 8 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలిప్పుడు అని నడవడం మొదలు పెడుతుంది మీను.